Hi friends, welcome to my channel. ఇక్కడ చూశారు కదా, ఫ్రైడే రోజు మాకు స్కూల్ అయితే సెలవు ఇచ్చారు. ఎందుకంటే ముస్లిమ్స్ పండగ అనమాట. అందుకు మాకు స్కూల్ అయితే సెలవు ఇచ్చారన్నమాట. మార్నింగ్ మా మమ్మీ పప్పుచారు పప్పుచారు అయితే పెడుతుంది. దాంట్లో ముందు ముద్దపప్పులు ఎలా చేసుకోవాలో తెలుసు కదా, అలా చేసుకున్నాక మేమైతే ఇలా చేసుకుంటాము. మీరు ఎలా చేసుకుంటారో మాకు తెలీదు. ఫస్ట్గా మా మమ్మీ పసుపు వేసి అలా ముద్దపప్పులో చేసి పసుపు వేసి రెండు స్పూన్లు కారం అయితే వేసింది. మీరు ఎంత తీసుకున్నారో దానికి తగ్గట్టుగా రెండు స్పూన్లు కారం అయితే వేసింది. ఒక స్పూను కొంచెం పసుపు అయితే వేసింది అనమాట. మీరు ఎంత తీసుకున్నారో దానికి తగ్గట్టుగా మీకు ఎంత వేసుకోవాలో, మీరు ఎంత తింటారో మీకు తెలుస్తుంది కదా, అలా వేసుకోండి. నా ఒపీనియన్ ఏంటంటే పప్పుచారులో కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, తక్కువ ఉంటే కొంచెం టేస్ట్ అంత రాదు. అందుకు మేమైతే ఎక్కువ వేసుకుంటాము. నా ఒపీనియన్ అలా ఉంది, మీ ఇష్టం, మీరు ఎలా వేసుకుంటారో వేసుకోండి, మీ ఇష్టాలు నాకు తెలియవు కదా. తర్వాత అలా కలుపుకున్నాక మనం చింతపండు రసం తీసుకున్నాం కదా, రసాన్ని అయితే వేసుకుంది మమ్మీ. వేసుకున్నాక బాగా కలుపుకోండి పప్పుచారులాగా. అదే పప్పుచారే మామూలుగా అంతా అదంతా మిక్స్ అయ్యేలాగా అంతా కలపాలి, మొత్తం అంతా కలపాలి. అలా బాగా కలిపిన తర్వాత మనం ముందు కట్ చేసుకుని పెట్టుకోవాలన్నమాట. మీ ఇష్టం, పచ్చిమిరపకాయలు కట్ చేసుకుంటే కట్ చేసుకోండి, లేదంటే లేదు. టమాటాలు ఒక టమాటా చాలు, ఒక ఉల్లిపాయ చాలు అన్నమాట. కొంచెం ఉల్లిపాయలు అయితే కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసుకోండి, పప్పుచారు కదా. తర్వాత అయ్యి అలా కొంచెం ముక్కలు ముక్కలుగా అయిపోతాయి అన్నమాట. మా మమ్మీ అయితే ఇలా అయితే వేసింది దాంట్లో. అలాగా కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసుకొని చిన్న అయితే మళ్ళీ అంటే ఇప్పుడు మనం కూర వండినప్పుడు అయ్యే కొంచెం మెత్తగా అయిపోయి ముక్కలు అయితే అయిపోతాయి. అందుకే ఇంకా మా మమ్మీ అలా కొంచెం పెద్ద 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 అలాగైతే కట్ చేసి ఇలాగైతే చూపిస్తున్నాను. ఇక్కడ ఎలా అయితే చూపిస్తున్నాను చూసారు కదా. తర్వాత కొంచెం వాటర్ అయితే వేసుకోండి, అందుకని అన్నీ ఎక్కువ అయిపోతాయి కదా, అందుకు కొంచెం వాటర్ అయితే వేసుకొని తాగే వాటరే తాగే వాటర్ వేసుకోండి. మేమైతే వేసుకున్నాక పంచదార పంచదార అయితే వేసుకోండి. ఒక టూ టూ అండ్ హాఫ్ అలా స్పూన్, టూ అండ్ హాఫ్ అలా వేసుకోండి, టూ స్పూన్స్ అలాగా. మేమైతే ఒక త్రీ స్పూన్స్ వేసుకున్నాము. మీకు ఎంత సరిపోతుందో అంత అయితే వేసుకోండి. ఇంక వేసుకున్నాక మొత్తం అంతా మిక్స్ చేయాలి. తర్వాత పంచదార వేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేసి దానికి తగ్గట్టుగా వేయాలి సాల్ట్, మీకు తెలుస్తుంది కదా. వేసిన తర్వాత బాగా మిక్స్ చేసి ఇలా మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. కలుపుకున్నాక నాకైతే ఈరోజు క్లైమేట్ అయితే బాగా నచ్చింది. అదే ఇక్కడ వీడియోలో చూపిస్తాను చూడండి, మీకు ముందైతే వస్తుంది. నాకైతే ఎండ లేకుండా ఎండ ఉంది, కానీ మళ్ళీ అంత ఎండ అయితే లేదు. ఇంకో చూసారు కదా, క్లౌడ్స్ అయితే నిండిపోయింది. నేనైతే ముందేమనుకున్నానంటే వర్షం పడుతుందేమో అనుకున్నాను, బట్ ఈ కా మన మా ఊర్లో అయితే అస్సలు పడట్లేదు. కాకినాడలో అయితే అస్సలు వర్షాలే లేవు. చెవంటలు కాకేస్తున్నాం. ఇంకా ఇంకా అలా ఇరవై నాలుగు గంటలు ఏసీ ఆన్ చేసే ఉంటుంది ఈరోజు మొత్తం అలాగా. ఇంకా అలా అనుకుని మీకు కరివేపాకు ఉంటుంది కదా, కరివేపాకు అయితే పైన అయితే వేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవడమే. ఇలాగా చూసారు చూసారు కదా, కొంచెం హైలో అయితే పెట్టాలి. అప్పుడు మనకి కొంచెం ఫస్ట్ హైలో పెట్టాలి. ఫస్ట్లో అంత తక్కువ పెట్టేస్తే బాగా అవ్వదు అంటారు. మా మమ్మీ హైలోనే పెడతారు ఏం చేసినా కొంచెం. తర్వాత ఇంకా మార్నింగ్ మా మమ్మీకి బాగాలేదు కదా చెప్పాను మాకు స్కూల్ సెలవు అని. మా మమ్మీకి బాగాలేదు కదా అని చెప్పి ఇంకో దీపం పెట్టుకోవడానికి అవ్వట్లేదు అని చెప్పి ఈరోజు మార్నింగ్ నేనే పెట్టాను అవన్నీ కడిగి. ఏం కడగడ కడగడం అయితే ఏం లేదు, మా మమ్మీ అన్నీ కడిగేసి ఉంచింది. ఇంకా అన్నీ కడిగి ఇంకా నేనైతే బొట్లన్నీ పెట్టి బొట్లు పెట్టి నేనైతే నీట్గా దీపం అయితే పెట్టేసుకున్నాను. నేను జడ వేసుకుందాం అనుకున్నాను, బట్ ఇంకా దీపంకి టైం అయిపోతుంది కదని చెప్పి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ దీపం అయితే పెట్టేసుకున్నాక మధ్యాహ్నం జడ అయితే వేసుకున్నాను. ఇక చూసారు కదా, నేనైతే తిరుగుతూ అదే కడగడానికి అయితే వెళ్తున్నాను. ఇంకా కడిగేసిన తర్వాత ఇంకా నేనైతే దీపం అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా బయట అయితే ఇలా అయితే పెట్టాను. మా చెల్లి వీడియో తీయమంటే వంక తిక్క ఇలా తిప్పేస్తుంది అంటే ఇంకా చూసారు కదా ఎండ, ఇంకా నాకైతే ఇంకా అస్సలు స్నానం చేసినట్టే అనిపించలేదు. నిజంగా చెప్తున్నాను, నిజంగా మాకైతే చినుకులు ప చినుకులు పడినా కొంచెం హ్యాపీగా ఉంటాం అనుకుంటా. చినుకులు కూడా పడట్లేదు. ఎప్పుడో వినాయక చవితికి పడింది, అది కూడా రెండు అలా చుక్కలు పడే మొహమాటంగా వచ్చినట్టు వచ్చి వెళ్ళిపోయింది. ఇంకా తర్వాత వినాయక చవితి తర్వాత ఇంకా అలా వస్తుందమ్మా అనుకున్నాం, కానీ అసలు వర్షమే పడట్లేదు. ఇంకేం చేస్తాం, మా కాకినాడలో అయితే ఎండలు దంచేస్తున్నాయి. అచ్చడంతా ములి మునిగిపోతున్నాయి నీళ్ళతో, వర్షం నీళ్ళతో అంటున్నారు. ఇక్కడైతే అసలు చినుకులు కూడా పడట్లేదు. చూసారు కదా, నేనైతే దీపం పెట్టుకుంటుంటే ఇంకా మా మమ్మీ పక్క నుంచి ఏంటి వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేస్తుందన్నమాట. ఇక్కడైతే నేను నీట్గా తులసి మొక్క అలా చుట్టూ కడిగి ఇలా పసుపు కుంకాలు అయితే పెడుతున్నాను. చూసారు కదా, మేమైతే ఇలాగే పెట్టుకుంటాము. మీ ఇంట్లో తులసి మొక్క ఉందా? మీరు కూడా ఇలాగే పెట్టుకుంటారా? పెట్టుకునే వాళ్ళు నాకైతే సబ్స్క్రైబ్ అయితే చేయండి. పెట్టుకునే పెట్టుకునే పెట్టుకోలేని వాళ్ళైతే నాకు లైక్ చేయండి, నాకు తెలుస్తుంది ఎంతమంది సబ్స్క్రైబ్ చే ఎంతమంది పెట్టుకుంటారు, ఎంతమంది పెట్టుకోవట్లేదో. అందుకు లేదంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినా ఓకే ఓకే. సరే అయితే ఇదిగోండి ఇలా అయితే పెడుతున్నాను. నిజంగా ఈ వాయిస్ రికార్డింగ్ ఇవ్వడానికి కూడా అసలు గాలి అనేది ఆడట్లేదు. ఈ మధ్యన ఏసీలో ఏసీ రూమ్లో కూర్చొని అయితే ఇస్తున్నాను. ఇంకా అస్సలు మొహం అంతా ఏసీలో కూర్చున్నా సరే చెమటలు ఎక్కేస్తున్నాయి. ఏదో మొహం కడుక్కొని వచ్చినట్టు అయితే అయిపోతుంది. ఇప్పుడు నా ఫేస్ అలాగే అయిపోయింది. ఇంకా ఇంకేం చేస్తాం, మాకు కాకినాడలో వర్షం వచ్చేంత వరకు మళ్ళీ రారా, మనం ఏం పిలవలేం కదా, పిలిచినా వస్తుంది ఏంటి. ఇంకా మా అమ్మ అంటారు కప్ప అరాలి, కప్ప అరిస్తే వర్షాలు పడతాయి అంటారు. మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంటే కప్ప అరిస్తే వర్షం పడుతుంది అంటారు. ఏమో ఆ కప్ప ఎక్కడ ఉందో కానీ అరిస్తే బాగుండు, కొంచెం వర్షం పడేలా వర్షం పడుతుంది. చూసారు కదా, ఇంకోని ఇలాగైతే నీట్గా అయితే సర్దుకున్నాను అనమాట. సర్దుకున్నాక ఇంకా దీపం అయితే పెట్టేసుకున్నాను. ఇంకోని చూస్తున్నారు కదా, ఇలాగైతే దీపం అయితే పెట్టుకుంటున్నాను. ఇలా ముందు సామాన్లు అయితే తోముకున్నాక అప్పుడైతే దీపం అయితే పెట్టుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఇవాళ మా మమ్మీ కడిగేశారు. బట్ మళ్ళీ నేను ఇలా ఒకసారి ఇలా మామూలుగా మామూలుగా నీళ్ళతో ఇలా అయితే కడిగేసి నీళ్ళు పెట్టి అయితే పెట్టేసాను అనమాట. అంటే మా మమ్మీ చెప్పాను కదా, మొన్న కొత్తవి తీసుకుంది దేవుడు ఈ సామాన్లు పాతవి ఉన్నాయి. వారం వచ్చినప్పుడు వారం రోజునప్పుడు కొత్తవి పెడుతుంది, మామూలు రోజులు అయితే కడిగేసి ఉంచుతుంది కదా, పాతవి పెట్టేస్తుంది. అలాగ రోజుకి ఇలా ఏంటి ఒక్కొక్కటి కడుక్కుంటుంది. ఈ పాత జత అయిపోతే కొత్తది పెడుతుంది, పాతది అయిపోతే ఇలా పెడుతుంది అన్నమాట మా మమ్మీ అయితే. ఇంకా అలా కూడా సింపుల్గా ఉంది. ఇంకా మా చెట్టుకి ఏమైనా పువ్వులు ఉన్నాయేమో అని చూస్తున్నాను దేవుడి మూల పెట్టచ్చని, కానీ మల్లె చెట్టుకి అయితే ఏం లేవు, మల్లె మొక్కకైతే. ఇంక సరే అని చెప్పి అటు సైడ్ వెళ్తే మందార పువ్వులు అయితే ఉన్నాయన్నమాట. అమ్మ మందార పూలు బాగానే ఉన్నాయని చెప్పి మందార పూలు అయితే కోస్తున్నాను. మొన్న మా డాడీ తెచ్చినవి ఉన్నాయి, అవన్నీ ఇవి అయితే పెట్టేసాను అనమాట. చూసారు కదా, నాకైతే భలే అనిపించే చిన్న చిన్ని భలే క్యూట్గా అనిపించాయి. మన చెట్టు పూలే దేవుడి దగ్గర పెడితే మనకు హ్యాపీగా భలే ఉంటుంది కదా. అందుకే మా చెట్టుకి ఏం పువ్వు పూసినా మేము దీపం పూజ చేసుకున్న రోజు అయితే దేవుడి మూల అయితే పెడతాము. నాకైనా కాదు మీలో అందరికీ అలాగే ఉంటుంది. ఎందుకంటే అదొక మా చెట్టు పూలు మేము కోసి మేమే దేవుడి దగ్గర పెట్టాము ఆ సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది. నేను కూడా అంతే, నేను అలాగే పెడతాను అనమాట. చూసారు కదా, ఇక్కడైతే ఎలా అయితే చూపిస్తున్న మొగ్గలు, ఈ మొగ్గలు చిన్న చిన్ని అలా వచ్చి అలా చిన్న పువ్వు అయితే వస్తుంది. ఇక్కడ ఏంటంటే ఇది కోసినప్పుడు ఏవో వైట్ కలర్ పాలులా వస్తున్నాయి. ఇది ఏంటో మీకు తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ వైట్ కలర్లో మేము చిన్నప్పటి నుంచి పాలు పాలు అన్నట్టు అంటాను. మా డాడీ అన్నారు పాలు కాదు, చూడడానికి అలా ఉంటాయి కానీ జిగురుగా అంటుకుంటుంది, కాకపోతే అదేదో గమ్ములాగా ఏమో మరి నాకైతే తెలియదు. మీకు ఏమైనా తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడైతే చూసారు కదా, ఇంకా పోపు అయితే పెడుతుంది అన్నమాట. ఇక్కడ చూసారు కదా ఇదిగోండి పోపు పెడుతుంది. దేనికంటే తెలుసు కదా పప్పుచారుకి. ఇంక ఉత్తి పప్పుచారు ఏం తింటాం అనుకున్నాము, అందుకే మా డాడీ బంగాళదుంపలు తెస్తే ఆలు ఫ్రై అయితే చేసింది అన్నమాట. నేను అన్నాను, మా మా మమ్మీ అన్నారు ముందు అప్పడాలు తెస్తారేమో చూద్దాం, అప్పడాలు తెస్తే అప్పడాలు వేపెత్తానంది. తర్వాత ఇంకా మా డాడీ తేలేదు, ఇలా ఆలు అయితే తెచ్చారు. ఇంకా అమ్మ ఆలు చే ఆలు ఫ్రై చేయమ్మా అంటే చేస్తాను అన్నది. ఇంకా మా మమ్మీకి ఓపిక లేదు కదా అని చెప్పి నేనైతే కొంచెం చెక్కి నేనైతే ముక్కలు కోసాను. అంటే నేను ఇంకా లేట్గా కోస్తున్నానని చెప్పి మా మమ్మీ రెండు లాస్ట్ రెండు దుంపలు ఉంటే అయితే కోసిందన్నమాట. ఇదిగోని ఈ మధ్య ఇంత పెద్ద దాంట్లో వండేస్తుంది, రెండు సార్లు అన్నం ఎందుకు వండడం అని చెప్పి. కానీ అన్నం అయితే ఉండిపోతుంది. ఈ మధ్య చెప్పాను కదా మొన్న మొన్న మా డాడీకి ఫీవర్ వచ్చిందని చెప్పి, అప్పటి నుంచి అన్నం తినట్లేదు, మార్నింగ్ టిఫిన్ తినట్లేదు, సాయంత్రం ఏం తినట్లేదు, నైట్ కూడా ఏం తినట్లేదు. ఏ డాడీ తినట్లేదు అంటే నాకు తినాలనిపించట్లేదు, జ్వరం కదా అలా తినాలనిపించట్లేదు అని అంటున్నారు. అలా అయితే ఇంకెలా డాడీ తినాలి కదా అంటున్నాను. నేననే కదా మా చెల్లి కూడా అలాగే చెప్తుంది, మా అమ్మ కూడా చెప్తుంది. అయినా సరే మా డాడీ లేదు నాకు తినాలనిపించట్లేదు, నేను తినాలనిపిస్తే తింటాను కదమ్మా అంటారు. ఇంక సరే అని చెప్పి నేను అయితే తినేసాను అన్నమాట. ఇక్కడైతే అన్నం అయితే పెడుతుంది మా మమ్మీ. ముందు సాం పప్పుచారు అయిపోయాక అన్నం అయితే పెడుతుంది అన్నమాట. ఇలా అన్నం అయితే పెడుతుంది మా మమ్మీ. పప్పుచారు పెట్టడం అయిపోయింది, అన్నం కూడా పెట్టేస్తుంది. అయినా సరే ఇంకా నా పూజ అయితే ఇంకా అవ్వలేదు. అలా నీ స్లోగా సర్దుతూ ఉన్నాను. కంగారు కంగారుగా చేయడం ఎందుకు, ఎక్కడికి వెళ్ళట్లే కదా, అందుకు ఇలా నీట్గా స్లోగా సర్దుకొని నీట్గా సర్దుకొని పువ్వులు ఎట్టి అలా అయితే నీట్గా అయితే పెట్టుకున్నాను. ఇంక మా చెల్లి స్నానం చేయలేదు ఇంకానే, దేవుడి గదిలోకి అయితే రాలేదన్నమాట. అందుకే బయట నుంచి అలా అయితే తీసింది. కానీ కొంచెం బ్లాక్గా వచ్చిందన్నమాట వీడియో అయితే, సరిగ్గా రాలేదు. చూసారు కదా, ఇక్కడైతే నేను పువ్వులు అయితే సర్దుకుంటున్నాను. మా మమ్మీ అంటున్నారు అదే బాగా సర్దుతున్నావు పువ్వులు బాగా పెట్టాను అంటున్నారు పక్క నుంచి. నేను అమ్మ ఇంకా అలా పూలు పెట్టుకుని నేను దీపం పెట్టుకున్నాను. చూసారు కదా, అంతే మా మమ్మీ అయితే అన్నం అయితే పెట్టేస్తున్నారు ఇక్కడ చూసినట్టు.
నాకైతే ఇంకా ఎంత వేడిగా ఉన్నా సరే కొంచెం దగ్గు అయితే వస్తుంది. మన పాలు ఇవ్వలేదంట ఈరోజు మా చెల్లి మా అమ్మని బాగా చెప్పింది, అమ్మ నాకు ఈరోజు ఖచ్చితంగా పాలు ఇవ్వలేదు, ఇవ్వాలి, నిన్న నిన్న అడిగితే అమ్మ ఇవ్వలేదు అని అన్నది. ఇస్తాను అని అన్నది మా మమ్మీ అయితే. ఇంక సరే అని చెప్పి ఇక్కడ చూసారు కదా, ఇంక నీట్గా ఇలా అయితే దీపం పెట్టుకున్నాను. ఈ వీడియోలు చూసారు కదా, ఈ వీడియోలన్నీ నేనే చేస్తాను. ఏదో పెద్ద ఎలాగంటే నేను మంచిగా ఫొటోస్ వీడియోస్ బాగా తీస్తాను అన్నట్టుగా తీస్తాను అన్నీ ఇలాగే తీస్తాను, కొంచెం చూడడానికి కామెడీగా ఉంటాయి. చూసారు కదా, ఇంక ఇలా అయితే నీట్గా దీపం అయితే పెట్టేసుకున్నాక మీ అందరికీ చూపిద్దామని చెప్పి ఇలా అయితే వీడియో అయితే తీస్తున్నాను అనమాట. అంటే నేనే పెట్టానని మీకు తెలియాలి కదా. ఇంక పెట్టేసిన తర్వాత టైం చూస్తే లెవెన్ థర్టీ అలా అయితే అయిపోయింది. బాబు లెవెన్ థర్టీ అయిపోయిందా అని చెప్పి టిఫిన్ అయితే పెట్టుకొని అయితే తినేసాను. ఇంకా అన్ని టిఫిన్ తినలేకపోయాను, కానీ ఇంకా బలవంతంగా అలా అయితే తిన్నాను. చూసారు కదా, రెండు ఇడ్లీలు ఒక బోండా ఒక పూరి ఎలా తింటాం అయితే పెట్టారు. ఇంకా మా చెల్లికి అయితే నవోదయ అని ఒక ఎగ్జామ్ ఉంటుంది అన్నమాట. ఇంకా దాంట్లో పాస్ అవుతే ఇంకా మన హాస్టల్కి వెళ్ళిపోతాం. ఇంకా అక్కడే మొత్తం ఇంటర్ వరకు అక్కడే చెప్తారు. ఇంకా మనం చదివామంటే మంచి జాబులు అయితే వస్తాయన్నమాట మనకి, కలెక్టర్ అలాగా. మీరు చూసారు కదా, మా చెల్లికి ఛాన్స్ వచ్చింది, అది పోస్ట్ చేసింది అన్నమాట. మీకు ఒకసారి అది ఎలాగా ఎగ్జామ్ ఎలా చే ఎలా పెట్టాలో అవన్నీ మీకు మీరు కూడా అలా జాయిన్ అవుదాం అనుకు అన్నారంటే నేను మా డాడీని అడిగి ఏం చేయాలో ఏం పోస్ట్ చేయాలో అడుగుతాను. ఇది ఎప్పుడు పెడితే కొంచెం బెటర్గా ఉంటుందంటే fifth, fourth, seventh, sixth, eighth అలా పెడితే బాగుంటుంది. మళ్ళీ నైన్త్కి వచ్చేస్తే ఇంకా ఈ ఎగ్జామ్స్, ఇంకా టెన్త్కి వచ్చేస్తే ఆ ఎగ్జామ్స్ అలా హడావిడిగా ఉంటుంది కదా. ఇంకా అలా నైన్త్ టెన్త్లో అయితే అవ్వదు. ఇంకా ఎయిత్ కూడా కొంచెం పర్లేదు, కాకపోతే అది కూడా కొంచెం హడావిడిగానే ఉంటుంది. అందుకే కొంచెం సెవెంత్ వరకు బెటర్ చూసుకోండి. మీకు కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే ఎలాగ మా డాడీ చెప్పారో అవన్నీ చెప్తాను. ఇంకా మా చెల్లికి ఛాన్స్ వచ్చింది కదా, మా చెల్లి అయితే చదువుతుంది. మా మా చెల్లికి ఏమైనా అర్థం కాకపోతే మా డాడీ అయితే చెప్తున్నారు, మా డాడీ మా అన్నయ్య. ఇక నేను పక్క నుంచి దుంపలు అయితే చెక్కి కట్ చేస్తున్నాను. ఇక్కడ చూసారు కదా, మా మమ్మీ అంటుంది ఏం చేస్తున్నారు ఇద్దరు అని అంటుంది. ఇక్కడ నా బంగాళదుంపకి బంగాళదుంప ఫ్రైకి నాకు అది కట్ చేసుకుంటున్నాను అమ్మా అని చెప్తున్నాను. వాళ్ళైతే చూసారు కదా, నా మొహం చూపికమ్మా నిన్ను ఎన్నిసార్లు చెప్పాలమ్మా నా మొహం చూపిక అంటున్నాడు. అలా అయితే అంటున్నాడు మళ్ళీ, అమ్మ నీకు ఎన్నిసార్లు చెప్పాలమ్మా నా మొహం చూపికమ్మా అని అయితే అంటున్నాడు.
నీ మొహంకి ఏమైనా అందంగానే ఉంది కదా, ఎందుకు చూపించొద్దు అంటున్నావు అంటే నాకు ఇష్టం లేదమ్మా అని అంటున్నాడు. మరి నేనే తీపిచ్చుకుంటున్నానని నువ్వేమైనా అంటే నీకు ఎందుకే అంటున్నాడు మళ్ళీ. సరేలే అమ్మ మళ్ళీ మళ్ళీ ఎందుకమ్మా అని అన్నాను. ఇదిగోండి ఇక్కడైతే ఇలా అయితే కట్ చేస్తున్నాను. చాలామంది నంబర్ నేను కట్ చేశానంటే నేనే నిజంగా మా మమ్మీ ఏం కట్ చేయలేదు. మా మమ్మీ రోజు ఎలా చేస్తారో అలాగా ఎలా కట్ చేస్తున్నారో చూసి అలా అయితే నేనైతే కట్ చేశాను అనమాట. అందరికీ అనిపించవచ్చు నిజంగా నువ్వే చేస్తున్నావా లేదంటే వీడియో ఆఫ్ చేసి మీ మమ్మీ చేస్తున్నారా అనుకో, ఏంటి మీ మమ్మీ చేస్తుందా అని అనుకోవచ్చు. అలా ఏం లేదు, నేను అలా ఎందుకు తీయాలనుకుంటాను, మామూలుగా నాకు వచ్చినట్టే నేను తీస్తున్నాను. మా మమ్మీ చే మా మమ్మీ చేస్తే మా మమ్మీ చేసినట్టు తీస్తాను, మా మమ్మీ చేసిన ఏం చేసినట్టు అయితే తీయను. ఇదిగోండి చూసారు కదా, ఇలా అయితే కట్ చేస్తున్నాను. ఇంకా అలా అయితే పని అవ్వేలా లేదని చెప్పి లాస్ట్ రెండు ఉంటే ఇంకా మా మమ్మీ అయితే కట్ చేశారు. చూసారు కదా నా మొహం ఎలా అయిపోయిందో, అలా కట్ చేస్తున్నాను. ఇలాగైతే నీట్గా మధ్యలో కట్ చేసి అదైతే కట్ చేస్తున్నాను. నేను కట్ చేయడం నాకైతే భయం లేదు, కానీ మా మమ్మీ ఓ భయపడిపోతుంది, అలా కట్ చేయకు ఇలా కట్ చేయకు, చేయి కోసేసుకుంటా ఏ కోసేసుకుంటా అని అంటుంది. ఇంకా మా మమ్మీ గోల భరించలేక మా మమ్మీ అయితే కోసిని వెళ్ళి అయితే అయిపోయింది. అంతలోపు అలా నేనైతే కట్ చేశాను. ఇంకా టైం లేదు, నేను కట్ చేస్తాను అంది. నాలుగు ఇంతకు తీసి పక్కన పెట్టానంటే మా మమ్మీ ఎప్పుడైనా టైం దొరికితే దొరికితే చాట్ చేస్తానంటుంది, చాట్ చేస్తుందంట. చాట్ ఎందుకు చేస్తానంటుందంటే మొన్న ఒకసారి చేసింది, దేనితోనూ ఏ గుళ్ళతోనూ దేనితోనూ చేసింది, వేరుశనగ గుళ్ళతోనూ దేనితోనూ చేసింది. మళ్ళీ వేరుశనగ గుళ్ళతో ఎంతో చేసింది సంథింగ్, అప్పుడు బాగా వచ్చింది. తర్వాత ఆలుతో ఇలా అయితే ట్రై చేస్తాను అన్నది. సరే అని చెప్పి అలా అయితే ట్రై చేయమని చెప్పి అయితే నాలుగైతే తీసి పక్కన పెట్టాను. మీకు ఏమైనా శబ్దం వస్తుంటే ఏమనుకోద్దు, ఎందుకంటే ఈరోజు వినాయకుడిని నిమజ్జనం చేస్తున్నారు కదా, అవి సౌండ్ అయితే వస్తుంది. ఇంక వాయిస్ రికార్డింగ్ ఎక్కడ ఇచ్చినా అలా వస్తుందని చెప్పి అనుకున్నాను. ఒకవేళ ఇలా వీడియోలో కనుక అలాగా శబ్దం వస్తున్నట్టయితే ఏమనుకోద్దు, ఇంకా నేను ఏం చేయలేను, అది అలా వస్తుంది. ఇందాక ఒక శబ్దం వచ్చింది, మరి మీకు వచ్చిందో రాలేదో తెలీదు. మా చెల్లి తలుపు అయితే తీసిందన్నమాట, అదే సౌండ్ అయితే వచ్చింది, అదే మాట. ఇంకోటి ఇక్కడ చూసారు కదా, మొన్న చెప్పాను కదా ఆలు ఫ్రై ఎలా చేసుకోవాలో, అలాగే అయితేనే చేస్తుంది మా మమ్మీ. నాకు ఆలు ఫ్రై అంటే చాలా ఇష్టం, నాకనే కాదు అందరికీ ఇష్టమే. నేను ముందు వీడియోలో కూడా చెప్పాను. ఇంకా అలా అయితే మా మమ్మీ అయితే చేశారన్నమాట. చూసారు కదా, నాకు ఆలు ఫ్రై అంటే మళ్ళీ తినాలనిపిస్తుంది, చూడాలనిపించట్లేదు నాకైతే. ఎందుకని చూస్తుంటే మళ్ళీ నాకు మళ్ళీ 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 తినాలనిపిస్తుంది, ఎందుకంటే అంత బాగుంటుంది ఆలు ఫ్రై అంటే. నిజంగా నాకనే కాదు మీ అందరికీ ఇష్టం ఉంటుంది. నేను నిజం చెప్పాలంటే పెద్దోళ్ళు కూడా ఇష్టం ఉండే ఉంటుంది.
అంటే కొంచెం మా మమ్మీ ఏజ్లో ఉన్న వాళ్ళు అలా అయితే ఇష్టం ఉంటుంది. మా మమ్మీకి అయితే అన్నీ ఇష్టం, అన్నీ తింటారు. బట్ ఇంకా ఇలాగా పొటాటో తింటే ఎక్కువ మో మోకాలు నొప్పి వస్తుందని, ఈ నొప్పి వస్తుందని అయితే అనుకుంటారు. అంటే తింటే మా మమ్మీకి పడదని, కాళ్ళ నొప్పులు వస్తాయి అని చెప్పి మా మమ్మీ అయితే అందుకైతే తినరన్నమాట. మేమైతే ఇంకా మాకే అలాంటివి ఏం ఉండవు, అన్నీ తినేస్తాము. ఇంకా అలా అయితే చే అలా అయితే తినేసామన్నమాట. ఇది మధ్యాహ్నం చూసారు కదా, ఇంకా నాకైతే ఎండలు చూస్తుంటే నాకు కళ్ళు తిరిగిపోతున్నాయి ముందు. ఇక్కడైతే చూసారు కదా మా మమ్మీ ఎలా పెట్టిందో, మా నాన్న ఎలా ఆరబెట్టిందో తెలియదు కానీ ఇంక ఇంత జ్వరంలో కూడా ఆరబెట్టింది. అలాగే అయితే ఆరబెట్టింది అన్నమాట మా మమ్మీ అయితే. ఇంకా ఏం చేస్తాం, మా మమ్మీకి ఎంత ఫీవర్గా ఉన్న మమ్మీస్ అందరికీ పనులు అయితే యాజ్ యూజువల్ ఎలా చేసుకుంటారో అలాగే చేసుకోవాలి. ఇవన్నీ ఇంకా ఆలు ఫ్రై అంటే ఇంక ముగ్గురు గొడవ ఆడుకుంటాం. ఇంక మా మమ్మీ అలా గొడవ ఆడుకోవడం ఎందుకని చెప్పి ముగ్గురికి ఈక్వల్గా షేర్ అయితే చేసింది. మా మమ్మీ ఏదో కొంచెం అలా అయితే చేసుకున్నారు. చెప్పాను కదా మా డాడీ అయితే అస్సలు ఏం తినట్లేదు, ఏమో మరి ఏమో తిండి మానేస్తున్నారు ఈ మధ్యన. అసలు మార్నింగ్ టిఫిన్ తినలేదు, మధ్యాహ్నం అన్నం తినలేదు, రాత్రికి పోనీ టిఫిన్ ఏమైనా చేస్తే తింటారేమో అనుకుంటే అది తినలేదు. ఏమైనా ఇంకా ఫీవర్గా ఉంటే అలాగే ఉంటుంది కదా, నోటికి చేదుగా ఉంటుంది, తినాలనిపిస్తుంది చూడగానే, బట్ ఇంకా తినాలనిపించదు, అంతా చేదుగా అయిపోయి ఇంకా అలా అయితే ఉందన్నమాట. ఇంకోటి చూసారు కదా, మేము ముగ్గురు అయితే ఇలా కూర్చున్నాము. మేము ముగ్గురు కూర్చుంటే చాలు అలా గొడవ ఆడుకుంటూనే ఉంటాం. తిన్నప్పుడు కూడా నా బంగాళదుంప నువ్వు తీసుకున్నా, నేను నీ తీసుకున్నా, నువ్వే నా తీసుకున్నా అని చెప్పి అలాగా. ఇంక రాత్రికి ఏమైందంటే అన్నం అంతా ఉండిపోయింది, ఇంకెవరు తినట్లేదని చెప్పి ఇలా అయితే పులిహోర పులిహోర ఆవకాయ అయితే చేసింది. ఆవకాయ పులిహోర అన్నమాట. ఎలాగంటే ముందు పులిహోర మామూలుగా ఎలా పోపు పెట్టుకుని ఎలా చేసుకుంటారో అలా అయితే పులిహోర అయితే కలిపేసుకోవాలి. తర్వాత ఆవకాయ ఉంటుంది కదా, ఆవకాయ ఉంటుంది కదా గ్రేవీ లాగా, అదంతా తీసి దా మొత్తం మనం కలుపుకున్నాం కదా పులిహోర, దాంట్లో వేసి కలిపేస్తే ఆవకాయ పులిహోర అయితే రెడీ అయిపోద్ది. ఏంటంటే ఆవకాయ పులిహోర అంటే మీరు కొత్తగా వింటున్నారు, మీరు ఏదంటే మీకు తెలుసు, నాకు కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నేనైతే అప్పుడు మా ఫ్రెండ్ అలా తిన్నది, అలా కూడా తింటారా అంటే తింటారు, ఆవకాయ పులిహోర ఎందుకు బాగోదు, చాలా బాగుంటుంది అని అయితే చెప్పింది. అవునా, ఒకసారి నేను మా మమ్మీని అడిగి ఒకసారి అడు అడిగితే మా మమ్మీకైనా తెలుసా లేదా అన్నాను. సరే అంది. మా మమ్మీని అడిగితే తింటారు కానీ మనం ఎప్పుడు అలా తినలేదా అని అన్నది. సరే అమ్మ ఎప్పుడైనా అలా చెయ్యమ్మా అంటే, చేయడం ఏముంది మామూలుగా పులిహోరలో ఆవకాయ వేసుకుని తినడమే కదా అంది. అన్నాను. తర్వాత మా మమ్మీకి ఏదో ఐడియా వచ్చి చేసిందన్నమాట అలాగా. బట్ చాలా బాగుంది నాకైతే నిజంగా ఎంత బాగుందంటే ఆవకాయ పులిహోర. మీరు కూడా ఒకసారి ట్రై చేసి తినండి. నిజంగా నాకైతే అమ్మ ఇది పులిహోరేనా అని అన్న అన్నట్టు అనిపించింది. నేను ఇంట్లో పులిహోర చేస్తే అంత పెద్ద ఏం తినను, అంటే తింటాను బా అంటే నాకు అంత పెద్ద ఏమి ఇష్టం ఉండదు. గుళ్ళో అయితే తింటాను, ఇంట్లో కూడా తింటాను. ఇంట్లో తినడా తిననని కాదు, ఇంట్లో చేసేది గుళ్ళో చేసేది ఒకేలా ఉంటుంది. బట్ నాకైతే బాగా నచ్చింది. మామూలుగా అంటే గుళ్ళో పులిహోర ఇంట్లో పులిహోర ఒకేలా ఉంటుంది. బట్ నేనైతే గుళ్ళో ప్రసాదం కాబట్టి ఇష్టంగా తింటాను. ఇంట్లో అయితే ఎక్కకపోతే వదిలేస్తాను, లేదంటే ఇలాగా అంటే తింటాను ఇంట్లో అది కూడా, కానీ ఎక్కకపోతే వదిలేస్తాను అంతే. ఏమని ఇంకా చూసారు కదా, మళ్ళీ పులిహోర కలిపేసుకున్నాక ఇలా ఆవకాయ అయితే వేసింది చూసారు కదా, ఆవకాయ ముక్క వేయలేదు, అలా అయితే వేసి బాగా కలిపేసింది. నాకైతే నిజం చెప్పాలంటే నిజంగా నాకైతే భలే అనిపించింది. నాకైతే ఇంకా ఎక్సలెంట్ ఎక్సలెంట్ అనిపించింది. అమ్మ నీకు ఈ ఐడియాస్ అన్నీ ఎక్కడి నుంచి వస్తాయమ్మా అంటే, మమ్మీస్ అంటే అలాగ వస్తుంది, ఇలాంటివన్నీ ఐడియాస్ అన్నీ భలే వస్తాయి అమ్మా అంటాను మా మమ్మీతో. మన మమ్మీస్ అంటే అంతే అమ్మా అని అంటుంది ఒక్కొక్కసారి అయితే. ఇంకా పులిహోర చేసాక కూడా ఇంకొంచెం అన్నం ఉండిపోయిందని చెప్పి దాంతో మళ్ళీ పరమాన్నం చేసిందండి. నిజంగా పరమాన్నం కూడా చూపిస్తాను చూడండి, ఇంట్లో ఉంటుంది, ఉంటే అన్నీ చూడండి దీంట్లో. నిజంగా మా మమ్మీకి ఇలాంటివన్నీ భలే వస్తాయి ఐడియాస్. కానీ నేను ఏవైనా ఫోన్లో చూసి చెయ్యమ్మా అంటే ఏదో కొత్త పేర్లు రేపుతున్నావు నాకు అని అంటది. ఇంకా అంతే, మమ్మీస్ అంటే అంతే. ఇక్కడ చూసారు కదా రామచిలక ఎలా చూస్తుంది, నాకైతే భలే అనిపించింది. వెంటనే వీడియో తీస్తున్నాను మీకు మీకు కూడా చూపిద్దామని చెప్పి. చూసారు కదా అక్కడైతే అలా అయితే చూపిస్తుంది, అది చూస్తుంది. అది ఎక్కడ ఎప్పటి నుంచి ఎప్పుడు వచ్చిందో నాకు తెలియదు, బట్ వచ్చి చెట్టు మీద ఉంచింది. నేను దాని వెంక చూస్తున్నాను, అదైతే నా వెంకే చూస్తుంది. అసలు ఎందుకు అలా చూస్తుందో కూడా నాకు అర్థం కాలేదు. తర్వాత వెంటనే వీడియో తీద్దామని చెప్పి వీడియో ఇలా పెట్టి తీసాను అనమాట. ఇక్కడైతే నేను ఆ పక్క నుంచి అక్కడ వీడియో తీస్తుంటే ఇక్కడ మా డాడీ అయితే పిలిచారు. ఏ డాడీ అంటే ఇక్కడ రామచిలకలు చూడ ఆడుకుంటున్నాయి అన్నారు. నేను కూడా అక్కడ అదే డాడీ వీడియో తీస్తున్నాను అని అన్నాను. అదైనా తీస్తున్నాను అని అన్నారు. ఇక్కడైతే మా రామచిలకలు, పిచ్చుకలు, ప వింత వింత పక్షులన్నీ ఇక్కడ ఉంటాయి అనుకుంటున్నాను మ్యాక్సిమం తెలుసుండి. నేను ఇక్కడే చాలా చూస్తాను. ఇంకా వింత వింత అన్నీ మా వీధిలో ఉంటాయి అనుకుంటున్నాను. నాకైతే ఇంకా రామచిలక చూడగానే భలే అనిపించింది, అందుకే మీతో కూడా అయితే షేర్ చేసుకున్నాను. ఇంకా నైట్ అయిపోయింది. ఇంకా సిక్స్ థర్టీకి అలా అయితే దీపం అయితే పెట్టేసుకున్నాను. రోజు తెలిసిందే కదా, నేనే పెడతాను దీపం. మా మమ్మీ మార్నింగ్ చేసుకుంటే కనుక మరి స్కూల్ ఉన్నప్పుడు మార్నింగ్ సాయంత్రం వచ్చి నేనైతే పెడతాను. కానీ ఇప్పుడైతే మార్నింగ్ నేనే పెట్టాను, సాయంత్రం కూడా నేనే పెట్టాను అనమాట. చూసిన చూస్తున్నారు కదా.
ఏం లేదు, సాయంత్రం అయితే మామూలుగా కుందులో ఆలేసి దీపం అయితే పెట్టేస్తాను, అంతే అంతే మాట. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా అవన్నీ తీసి పువ్వులు పెట్టి అలా అయితే చేస్తాను. నైట్ కాబట్టి అలా అయితే చేస్తాను. ఏమైనా ఇంక చూసినట్టు ఇలా అయితే దండం అయితే పెట్టేసుకుంటున్నాను, చూసారు కదా. ఇంకా అలా అయితే దండం పెట్టుకున్నాను. మా చెల్లి కూడా ఉంది, అక్క నేను కూడా దండం పెట్టుకుంటాను అన్నది. సరే అని చెప్పి ఇంకా పె అయితే వీడియో నేను వీడియో చేస్తాను అన్నాను. దండం పెట్టుకోండి అంటే ఇలా అయితే వీడియో అయితే చేస్తున్నాను నేను. చూసారు కదా, గంట కొట్టకే నేను కొట్టేశానంటే లేదు, గంట కొట్టేయాలి ఇది కూడా అంతే అండి. మా చెల్లి కూడా నేనేం చేస్తానో అదే వేస్తుంది. ఇంకా అలా అక్షింతలు వినాయకుడి దగ్గరే వెయ్యంటే ఇంకా మొత్తం అది తెలిసింది. సరే అని చెప్పి అయితే అనుకున్నాను. ఇంకా చూసారు కదా, ఇక్కడైతే ఇలాగైతే నేను వెలిగించి ఆ అగ్గిపెట్టె వెలిగించి పెట్టేలోపే చాలా టైం అయిపోద్ది. అందుకే ఇంకా అలా ఆగుతూ అయితే వెలిగిస్తున్నాను. గాలి వేసేస్తుంది, అసలు పెట్టడానికి అవ్వట్లేదు. నిజంగా ఇరిటేషన్ వచ్చేస్తుంది అలా అనుకోదు కానీ, అంటే అక్కడ గాలి ఎక్కువ వేస్తుంది, అగ్గిపుల్లలు కూడా వేస్ట్ అయిపోతున్నాయి. ఇంక సరేలే పెట్టేది దేవుడికే కదా ఇంకా అనుకుంటాం అని చెప్పి ఇంకా మొత్తానికి అలా పెట్టేసి ఇక్కడ కూడా దండం అయితే పెట్టేసుకున్నాం అన్నమాట. ఇంకా దండం పెట్టుకున్నాక మా మమ్మీ నైట్ ఇంకా ఏం చేయలేదు, ఇదే పెట్టేసింది, పులిహోరే పెట్టేసింది అన్నమాట. మేము అదే తినేసాం, మా అన్నయ్యలు కూడా అదే తినేసారు. పరమాన్నం ఏంటంటే అది కొంచెం తీపి తక్కువ అయిందని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టేసింది. దాని తర్వాత రోజు మా మమ్మీ సబ్జాలు వేసి చేస్తాను అన్నది. సరే అయితే అన్నమాట. అలాగా అనిన తర్వాత ఇంకా ఇక్కడైతే చూసారు కదా, మా చెల్లి నేనేం చేస్తానో మా చెల్లి కూడా అదే వేయాలి. చెప్పాను కదా ఇందాకే, నేనేం చేస్తానో అదే చేస్తుంది. ఇంకా నేను కూడా అలాగా పెట్టుకుంటున్నాను అని చెప్పి అది కూడా పెట్టింది. ఇక్కడ చూసారు కదా, చందమామ అయితే వచ్చిందన్నమాట. నాకైతే బాగా అనిపించింది. కొంచెం ఫుల్ అంటే ఫుల్ మూన్ కాదు, మనకు దూరం నుంచి చూడ ఫుల్ మూన్ అనిపించింది కానీ హాఫ్ మూనే. ఇంకా అలా అయితే పెట్టుకున్నాక ఇంకా తలుపేస్తాం అన్నమాట. మా చెల్లి నా సమయం వెలిగించి ఇల్లు మొత్తం తిప్పొచ్చి అన్నాను. ఇంకా మా చెల్లిని అయితే ఇల్లు మొత్తం తిప్పామన్నాను. ఇంకా అలా అయితే తలిపేసి రాత్రికి చెప్పాను కదా, ఇంకా పులిహోర అయితే తినేసాం అన్నమాట. తర్వాత మా ఇక్కడ మా వీధిలో ముందు పెట్టామని చెప్పాను కదా, అదే గ్రీన్ కలర్లో వినాయకుడు పెట్టారు చూడండి అప్పుడు వెళ్ళాం. అక్కడైతే మా అక్కడ సాంగ్స్ పాడారు, దేవుడి సాంగ్స్ పాడి అక్కడైతే ఎక్కువ మంది వచ్చారు, బాగా చేశారు లాస్ట్ అయితే. ఇంకా మా డాడీ వాళ్ళు వెళ్ళారు, మా మా డాడీ మా చెల్లి మా అన్నయ్య వెళ్ళారు అన్నమాట. నన్ను కూడా రమ్మన్నారు ముందు, నేను ఇంక రాను అని అన్నాను. ఇంక అంటే మా మమ్మీకి సడన్గా కళ్ళు తిరిగేస్తున్నాయి, మా మమ్మీ తోడుందాం అనుకున్నాం కానీ ఇంకొచ్చేయమన్నారు. సరే అని చెప్పి అయితే వేరే టాప్ వేసుకుని పైన వెళ్ళనమాట.
ఇంకా వెళ్ళొచ్చేసి దండం అయితే పెట్టుకొని వచ్చామన్నమాట. చూసారు కదా, మా చెల్లి తిప్పమంటే ఇంకా పూసలు ఎక్కువ కొడుతుంది అది. ఇంక నాకైతే అదే అనిపిస్తుంది, మీకే అనిపిస్తుంది నాకు తెలియదు, కానీ నేనైతే అదే అనుకుంటాను, నా దృష్టిలో అయితే అదే. ఇదిగోని ఇంక ఇలా అయితే దండం అయితే పెట్టుకుంది, నేను వీడియో చేస్తున్నానని తెలిసి చెప్పింది కదా మా మమ్మీ అన్నంతో పరమాన్నం ఉండిపోయిన అన్నంతో పరమాన్నం చేసిందని. ఇదిగో మూల అన్నంలో కొంచెం పాలేసి దాంట్లో కొంచెం బెల్లం పాకం వేసి అదైతే కలిపింది. ఇవి ఉన్నాయి కదా మొన్న బిస్కెట్లు మేము పాకం పెట్టుకుని కొన్ని ఉండిపోయాయని చెప్పి అది కూడా పెట్టేసింది అనమాట. ఇంకొన్ని ఇంకో ఇంకొన్ని అక్కడే జరుగుతుంది. మళ్ళీ సాంగ్స్ అయితే పాడుతున్నారు. నేను అది మ్యూజిక్ యాడ్ చేద్దాం అనుకున్నాను, కానీ ఎందుకులే మ్యూజిక్ మంచిగా లేవని ముందు వీడియోలు చెప్పాను కదా. ఇంకా ఇలా అయితే వాయిస్ రికార్డింగ్ అయితే ఇచ్చేస్తున్నాను. మీరు అందరూ వీడియోస్ చూడండి, మీకు వీడియో నచ్చుతుందా నచ్చట్లేదా నాకైతే తెలీదు. మీరు ఏమైనా కొంచెం చూసి నాకే బాగానే ఉంది, ఇలా బాగాలేదు, కొంచెం క్లారిటీగా రావట్లేదు అని ఏదైనా కొంచెం చెప్తే నేను కొంచెం క్లారిటీగా తీయడం అలా తీయడం అయితే చూస్తాను. అలా చెప్తే చూడ చూస్తాను అనమాట అలా వీడియో తీయడానికి. సరే అయితే ఇంక నెక్స్ట్ వీడియోలో ఉందాం. అందరికీ బాయ్.
Audio Jungle. Audio Jungle.